క్యాష్తో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం యాభై లక్షలు తీసుకున్న వాళ్ళకైతే పదిహేడు లక్షలు ఫ్రీగా ఇస్తుందండి. లోన్ని మిస్ చేయకండి. చాలా రోజులుగా అప్డేట్లో ఉన్న లోన్ ఇవాళ ఓపెన్ అవుతుంది. లోన్ పేరు వచ్చేసి pmegp. ఇవాటి సైట్ ఆన్ అయ్యింది. ఈ pmegp లోన్లో వెయ్యి యాభై ఆరు బిజినెస్లు అవైలబుల్గా ఉంది. ఇందులో మనం ఏదైనా వ్యాపారం పెట్టుకోవచ్చు. క్యాష్ అసలు సంబంధమే లేదు. ఏజ్ లిమిట్ పద్దెనిమిది సంవత్సరాల పై ఉండాలి, అరవై సంవత్సరాల లోపు అయితే ఉండాలండి. pmegp లోన్లో కొన్ని బిజినెస్లు చెప్తా, అలానే ఎంత ఎంత సబ్సిడీ వస్తుందో కూడా చెప్తా. ఈ లోన్ ఈఎంఐ ఎంత, ఇంట్రెస్ట్ ఎంత, సబ్సిడీ ఎంత, బ్యాంక్లో ఏమని మాట్లాడాలి, ఎలా అప్లై చేయాలి, అర్బన్లో ఎంత సబ్సిడీ పడుతుంది, రూరల్లో ఎంత సబ్సిడీ పడుతుంది, దీనికి కొలాటరల్ ఎన్ని లక్షలు పైన తీసుకుంటే కొలాటరల్ ఎంత పెట్టాలి, మనకు కంప్లీట్గా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ వీడియో లాస్ట్లో చూడండి. pmegp pmegp సైట్ అయితే ఆన్ అయిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లోన్లో వచ్చేసి మనకైతే ఆవులు కావచ్చు, బర్రెలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, మేకలు కావచ్చు, పందులు కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, వరి కోత మిషన్ కావచ్చు, ప్లైవుడ్ షాప్ కావచ్చు, నెట్ షాప్ కావచ్చు, కిరాణం షాప్ కావచ్చు, ఫోటో స్టూడియో కావచ్చు, వాటర్ ప్లాంట్ కావచ్చు, కుట్టు మిషన్ కావచ్చు, కుండలు కావచ్చు, అలానే మనకు హోటల్స్ కావచ్చు, బేకరీ కావచ్చు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కావచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. ఇంకా చాలా బిజినెస్లు అయితే అవైలబుల్గా ఉంది. ఒక్క pmegp లోన్లోనే వెయ్యి యాభై ఆరు బిజినెస్లు ఉన్నాయి. సో ఐదు లక్షలు తీసుకున్న వాళ్ళకి లక్ష డెబ్బై ఐదు వేలు మాఫీ అవుతుంది. పది లక్షలు తీసుకున్న వాళ్ళకి మూడు లక్షల యాభై వేలు మాఫీ అవుతుంది. ఇరవై లక్షలు తీసుకున్న వాళ్ళకైతే ఏడు లక్షలు మాఫీ అవుతుంది. ఇరవై ఐదు లక్షలు తీసుకున్న వాళ్ళకైతే తొమ్మిది లక్షలు మాఫీ అవుతుంది. పదిహేను లక్షలు తీసుకున్న వాళ్ళకైతే ఐదు లక్షలు మాఫీ అవుతుంది. యాభై లక్షలు తీసుకున్న వాళ్ళకైతే పదిహేడు లక్షల రూపాయలు మాఫీ అవుతుంది. వడ్డీ వచ్చేసి బ్యాంక్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పడుతుందండి. శాంపిల్గా చెప్తాను మీకు. వడ్డీ అయితే రూపాయి నుండి రూపాయి ఒక పైసా, రూపాయి రెండు పైసా అయితే వడ్డీ అయితే పడుతుంది. నెల నెలకి ఈఎంఐ ఉంటుంది. రెండు నెలలకు ఒకసారైనా కట్టొచ్చు, మూడు నెలలకు ఒకసారైనా కట్టొచ్చు.
మీరు ఐదు లక్షలు తీసుకుంటే లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే మాఫీ వస్తుందండి. మీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అయితే ఇరవై ఐదు వేల రూపాయలు చూపెట్టాలి. మీరు పది లక్షలు తీసుకుంటే మూడు లక్షల యాభై వేల రూపాయలు మాఫీ వస్తుంది. కానీ మీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అయితే యాభై వేల రూపాయలు అయితే చూపెట్టాలి. మీరు ఇరవై లక్షలు తీసుకుంటే మీకు మాఫీ వచ్చేసి ఏడు లక్షలు వస్తుంది. మీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అయితే లక్ష రూపాయలు అయితే చూపెట్టాలి. S C, S T, B C, B C D, O C, O B C minor క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి వచ్చేసి థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. ఓసీ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అయితే ఉంటుందండి. ఎవరైనా సరే ఏ క్యాస్ట్లో ఉన్న వాళ్ళైనా సరే మినిమం బ్యాలెన్స్ అయితే ఫైవ్ పర్సెంట్ అయితే చూపెట్టాలి మన అకౌంట్లో లోన్ రాకముందే. అలానే ఇది రూపాయి వడ్డీ నుండి రూపాయి రెండు పైసల వడ్డీ వరకు అయితే ఉంటుంది. మన ఈ సెంట్రల్ గవర్నమెంట్ లోన్ కాబట్టి మన మండలంలో మన గవర్నమెంట్ బ్యాంకులోనే ఈ లోన్ అయితే వస్తుంది. ఎవరైనా తీసుకోవచ్చు. తీసుకునే వ్యక్తికి ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల పై ఉండాలి, అరవై సంవత్సరాల లోపు అయితే ఉండాలి. అలానే పది లక్షలు తీసుకుంటే ఎనిమిదో తరగతి చదువుకొని ఉండాలి. ఇరవై లక్షలు తీసుకుంటే పదో తరగతి చదువుకొని ఉండాలి. ఐదు లక్షలు తీసుకునే వాళ్ళకి చదువు అయితే అవసరం లేదు. అలానే మీకు ఈఎంఐ వచ్చేసి అండి ఐదు లక్షలు తీసుకుంటే నెలకి ఎనిమిది వేల రూపాయలు అయితే పడుతుంది. పది లక్షలు తీసుకుంటే నెలకు మీకు ఈఎంఐ వచ్చేసి పదహారు వేల రూపాయలు పడుతుంది. ఇరవై లక్షలు తీసుకుంటే మీకు నెలకి ఈఎంఐ వచ్చేసి ముప్పై రెండు వేల రూపాయలు అయితే పడుతుంది. ఫస్ట్ మీకు లోన్ శాంక్షన్ అయితే ఇది రెండు విడతలో వస్తుంది. ఐదు లక్షలు తీసుకుంటే రెండు లక్షల యాభై వేలు మొదటి విడతలో ఇస్తారు. మళ్ళీ రెండు లక్షల యాభై వేలు అయితే ఆరు నెలల తర్వాత ఇస్తారండి. సిక్స్ మంత్స్ గ్యాప్ ఎందుకు ఇస్తున్నారంటే తీసుకునే వస్తువు ఏదైనా సరే కావచ్చు, అది చాలా మంది దీన్ని పెండింగ్లో పెట్టేయడం, ఆపకపోవడం, తిరిగి కట్టకపోవడం కాబట్టి అప్పటి వరకు చూస్తారు. అయితే మీకు ఐదు లక్షలు కావచ్చు, పది లక్షలు కావచ్చు, ఇరవై లక్షలు కావచ్చు, యాభై లక్షలు అయినా సరే ఒకేసారి శాంక్షన్ అయితే, కానీ బ్యాంక్ వాళ్ళు రెండు విడతలు అయితే లోన్ ఇస్తారు మీకు సిక్స్ మంత్స్కి. ఫస్ట్ త్రీ మంత్స్ అయితే రొటేషన్ కావడానికి అయితే టైం ఇస్తారు. కానీ త్రీ మంత్స్ వరకు మీకు ఇంట్రెస్ట్ అయితే పడుతుంది. మీరు అప్పటి వరకు కడితే కట్టవచ్చు, లేదంటే మీ ఇష్టం అది. అలానే మీకు ఇది రెండు విడతల లోన్ వస్తుంది. మళ్ళీ సెకండ్ టైం ఏమైనా డాక్యుమెంట్ ఏమైనా పెట్టాలంటే ఎలాంటి పెట్టాల్సిన అవసరం లేదు. మీరు సెకండ్ టైం మీరే సిక్స్ మంత్స్ తర్వాత బ్యాంక్ వాళ్ళకి వెళ్ళి ఇట్లా మేము కొంచెం మాకు ఫండ్ కావాలి సార్, వాళ్ళు ఇవ్వండి, మాకు ఇంకో విడత శాంక్షన్ అయిన లోన్ కూడా కావాలంటే వాళ్ళు ఇచ్చేస్తారు. అయితే ఇక్కడ మెయిన్గా మనకు కావాల్సింది మెయిన్ డాక్యుమెంట్ ఒకటే అండి, ప్రాజెక్ట్ రిపోర్ట్. దీనికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఐదు లక్షలకైతే ఐదు వేల నుండి ఏడు వేలు ఎనిమిది వేల మధ్యలో ఉంటుంది. పది లక్షలకైతే ఎనిమిది వేల నుండి పదిహేను వేల మధ్యలో ఉంటుంది. ఇరవై లక్షలకైతే ఎనిమిది అంటే పదిహేను వేల నుండి ఇరవై వేల మధ్యలో ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఎందుకు ఇంత కాస్ట్ అవుతుందంటే, సో వెయ్యి రూపాయలకి, రెండు వేలకి, మూడు వేలకి, నాలుగు వేలకి, ఐదు వేలకి, పది వేలకి, పదిహేను వేలకి, ఇరవై వేలకి, ఇరవై ఐదు వేలకి ఇట్లా వాళ్ళకి తగ్గట్టు వాళ్ళైతే రేట్లు చేంజ్ చేసి ఇస్తూ ఉంటారు ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్. కానీ జాగ్రత్తగా ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ని చేయించుకోవాలండి. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎక్కువగా ఫెయిల్ అవుతుంది. చాలా మంది మాకు చెప్పిన వాళ్ళే ఉన్నారు, ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఎక్కువగా ఫెయిల్ అయిపోతున్నాయి, ప్రాపర్గా చేసే వాళ్ళు కావాలి అని. నేను అలానే ప్రాపర్గా ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసే వాళ్ళే కదండి, మీకు లోన్ గురించి కంప్లీట్ గైడ్లైన్స్ కావాలి, దీని ఈఎంఐ ఎంత, ఇంట్రెస్ట్ ఎంత. ఇప్పుడు నేను లోన్లో మీకు కొంతవరకు చెప్పాను ఈ వీడియోలో. నేను వీడియోలో చెప్పింది వేరే ఉంటుంది, బయట మీరు డైరెక్ట్ లైవ్లో తిరుగుతారు కాబట్టి అక్కడ వేరే ఉంటుంది, పొజిషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, డాక్యుమెంట్లు బ్యాంకులను బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు నేను మీకు కొన్ని డాక్యుమెంట్ అయితే చెప్పాను, అదే డాక్యుమెంట్స్ కాదు, దీంట్లో ఒక ఇరవై మూడు పేపర్లు ఉంటాయి, కొన్ని బ్యాంకులకు ముప్పై పేపర్లు ఉంటాయి. సో ఎగస్ట్రా పేపర్లు అడుగుతున్నారు, దేనివల్ల అంటే డిఫరెంట్ డిఫరెంట్గా బ్యాంకులను బట్టి డిఫరెంట్ డిఫరెంట్ డాక్యుమెంట్స్ అయితే చేంజ్ అవుతాయి. సో మరి మీకు లోన్ వచ్చే వరకు సపోర్ట్ కావాలి అనుకుంటే నేను స్క్రీన్లో నెంబర్ ఇస్తున్నాను, వీళ్ళకి కాల్ చేయండి. వీళ్ళు చిన్నగా చార్జెస్ తీసుకొని మీకు లోన్ వచ్చే వరకు సపోర్ట్ చేస్తారు. ఏ ఏజెంట్లకు కమిషన్ ఇవ్వకండి. ఒకవేళ మీరు ఏజెంట్ల ద్వారా వెళ్తాను అనుకుంటే బయట బ్రోకర్లు తీసుకునే ఏజెంట్ అంటే సంథింగ్ ఏజెంట్లు తీసుకునే కమిషన్ ఐదు లక్షలకి నలభై వేలు, పది లక్షలకి ఎనభై వేలు, ఇరవై లక్షలకి లక్ష యాభై వేల వరకు అయితే కమిషన్స్ తీసుకుంటాను. ఎందుకు అంతగానంటే అంత సబ్సిడీ వస్తుందని. అలానే చాలా మంది చెప్తుంది ఏంటంటే, బ్రదర్ మీరు pmegp లోన్ గురించి బాగానే చెప్తున్నారు, కానీ మేము బ్యాంక్లో పోయి అడిగితే వాళ్ళు అసలు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు, లేదని చెప్పేస్తున్నారు. మరి ఎలా అంటే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే, లోన్ పేరు తెలిసింది కదా, నాలుగు పేపర్లు తెలిసినాయి కదా, బ్యాంక్లో పోయి అడిగితే వాళ్ళు ఇచ్చేస్తారు, దాని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇచ్చేస్తారు అనుకుంటున్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒకవేళ లేదని చెప్పేస్తే సపోర్ట్ అయిపోతుంది, ఉందని చెప్పినామంటే మనం అర్ధ గంట బ్యాంక్ మేనేజర్ దగ్గర కూర్చొని సొల్లు పెట్టుకుంటాం, అదంతా వాళ్ళకి టైం వేస్ట్. కాబట్టి వాళ్ళు డైరెక్ట్ లేదని చెప్పేస్తారు. ఎందుకు లేదని చెప్తున్నారంటే తీసుకునే వ్యక్తికి ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్, దానికి ఈఎంఐ ఎంత, ఇంట్రెస్ట్ ఎంత, సబ్సిడీ ఎంత, ఏమని మాట్లాడాలి మనం, లోన్ ఫుల్ ఫామ్ ఏంటిది, దానికి ఎన్ని రకాల పేపర్లు ఉంటాయి, అవన్నీ ఇలా రెడీ చేయించుకొని బ్యాంక్కి వెళ్ళాలి. మనమే నా pmegp ఏదైనా ఒక లోన్ తీసుకుంటే దానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ పట్టుకొని బ్యాంక్లో వెళ్ళి మనం పెట్టబోయే వ్యాపారం గురించి క్లియర్ కట్గా మాట్లాడితే అప్పుడు వాళ్ళు ఆలోచించి వాళ్ళు ఇస్తా అని చెప్తారు. మీకు తీసుకుందామని కాన్ఫిడెంట్ మీ ఒక్కరికి ఉంటే సరిపోదండి, అవతల వ్యక్తికి లోన్ ఇచ్చే వాళ్ళకి కూడా అదే కాన్ఫిడెంట్ కలిగాలి, అప్పుడే వాళ్ళు లోన్ ఇస్తారు. ఏది తెలియకుండా ఉత్తగానే మాకు లక్షల లక్షల లోన్ కావాలనుకుంటే ఎవరు కూడా ఇవ్వరు. చాలా మందికి సిబిల్ స్కోర్ మాకు బాగానే ఉంది, లోన్ రావట్లేదు, మాకు అన్నీ ఉన్నాయి బాగానే ఉన్నాయి, లోన్ రావట్లేదు అంటే ఎందుకంటే లోన్ పై మీకు ఎలాంటి క్లారిటీ లేదు. ఆ లోన్ ఎలా తీసుకోవాలి అన్నీ బాగానే ఉన్నా కూడా మీకు లోన్ అసలు ఏంటిది దాని గురించి ఏమీ తెలియదు కాబట్టి జీరో నాలెడ్జ్. అందుకే లోన్ గురించి మొత్తం కనుక్కోండి, ఫస్ట్ తెలుసుకోండి. తెలుసుకోవాలంటే ఎవరిని అడిగితే చెప్తారు, మరి బ్యాంకులో పోయి అడిగితే వాళ్ళు చెప్పేటట్లేరు, మరి బయట అడిగితే ఎవరు చెప్పేటట్లేరు, మరి ఏజెంట్ల ద్వారా వెళ్తేనేమో వేలు వేలు లక్షల లక్షలు అడుగుతున్నారు. మరి ఎవరి ద్వారా వెళ్ళాలంటే అందుకే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, వీళ్ళకి కాల్ చేయండి, వీళ్ళు చిన్నగా చార్జెస్ తీసుకుని మీకు లోన్ వచ్చే సపోర్ట్ ఇస్తారని చెప్పినాను. చాలా మంది మన ఛానల్ ద్వారా వెళ్ళి చాలా మంది లోన్ తీసుకున్న వాళ్ళే ఉన్నారండి. ప్రాపర్ గైడ్లైన్స్తో వెళ్ళండి. pmegp లోన్ అంటే దీని ఫుల్ ఫామ్ వచ్చేసి ప్రైమ్ మినిస్టర్ Generation Employment Programme. ఇందులో మనం వెయ్యి యాభై ఆరు బిజినెస్లు ఉన్నాయి కాబట్టి ఏదైనా పెట్టుకోవచ్చు. ఇందులో కొన్ని డాక్యుమెంట్స్, మెయిన్గా ఫస్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయించుకోవాలి. మీ ఐదు సంవత్సరాల ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయించుకోవాలి. సో దాని తర్వాత వచ్చేసి మీకు సిబిల్ స్కోర్ ఏడు వందల పై ఉండాలి. సొంతంగా వ్యవసాయ భూమి మీ పేరు మీద లేకపోయినా మీ తల్లిదండ్రుల పేరు మీద ఉన్న వస్తుంది. మీకు వ్యవసాయ భూమి కావచ్చు, సొంతంగా ఇల్లు కావచ్చు, ప్లాట్ కావచ్చు, వీటిలో ఏదో ఒకటి మీరు షూరిటీ కింద పెట్టవచ్చు. అలానే ఐదు లక్షలు తీసుకునే వాళ్ళకి ఎలాంటి చదువు అవసరం లేదు. పది లక్షలు తీసుకునే వాళ్ళకి ఎనిమిదో తరగతి కావాలి. ఇరవై లక్షలు తీసుకునే వాళ్ళకి పదో తరగతి అయితే కావాలండి. సో మీరు పది లక్షల లోపు తీసుకున్న వాళ్ళకైతే షూరిటీ లేకపోయినా కూడా లోన్ ఇవ్వాలి అని మనకు సెంట్రల్ గవర్నమెంట్లో లోన్లో రాసి పెట్టింది. కానీ బ్యాంకులో అలా లేదండి. బ్యాంకర్స్ షూరిటీ అడుగుతున్నారు. ఐదు లక్షలు కాదు కదా, లక్ష రూపాయలు తీసుకున్నా ఏదో ఒకటి కొలాటరల్ పెట్టండి, షూరిటీ కింద ఏదో ఒకటి పెట్టమని అంటున్నారు. సో మీరు షూరిటీ కింద ఏదో ఒకటి పెట్టవచ్చు, లేదంటే ఒక ఐదు సంవత్సరాల్లో లేదంటే ఏడు సంవత్సరాల్లో రెంటల్ అగ్రిమెంట్ చేయించుకోవాలి. మీరు ఏదైనా business పెడితే దానికి సంబంధించింది అవతల వాళ్ళ దగ్గర రెంటల్ అంటే కిరాయికి లీజ్కి తీసుకున్నట్టు లీజ్ డాక్యుమెంట్ రెడీ చేయించుకొని బ్యాంక్లో పెట్టాలి. అప్పుడు వాళ్ళు ఓకే అంటారు. ఓకేనా? పది లక్షల లోపు తీసుకున్న వాళ్ళు నాన్ షూరిటీ కిందనే ఉంది, కాకపోతే రెంటల్ అగ్రిమెంట్ పెడితే ఇస్తారు. అదే పది లక్షల పైన తీసుకున్న వాళ్ళు షూరిటీ ఖచ్చితంగా పెట్టాలి. లోన్ పేరు P M E G P, Prime Minister Generation Employment Programme కింద వెయ్యి యాభై ఆరు బిజినెస్లు ఉన్నాయి. చాలా రోజులుగా అంటే మూడు నెలలుగా ఈ సైట్ అనేది ఓపెన్ అవ్వలే. సో సైట్ అనేది ఓపెన్ అయ్యి మూడు రోజులు అవుతుందండి. సో ఇలాంటి మంచి సబ్సిడీ లోన్ కోసం మన ఛానల్ని ఫాలో కొట్టండి. ఈ pmegp లోన్లో రెండు రకాల సబ్సిడీ ఉంది. Twenty five thirty five percent subsidy అయితే ఉంది. అలానే N L M scheme national livestock గురించి నెక్స్ట్ వీడియో చేస్తే అందులో యాభై శాతం సబ్సిడీ అయితే ఉంది.